ఫి ఫి ఐలాండ్స్- థాయిలాండ్ పర్యాటకుల హృదయాలను కట్టిపడేసే అద్భుతమైన ఉష్ణమండల స్వర్గం. థాయిలాండ్లోని అద్భుతమైన ఫిఫి ఐలాండ్స్కు స్వాగతం. ఇది ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన పర్యాటకుల హృదయాలను కట్టిపడేసిన ఒక ఉష్ణమండల స్వర్గం. అండమాన్ సముద్రంలో ఫుకెట్ మరియు క్రాబీ నుండి కొద్ది దూరంలో ఉన్న ఈ దీవులు కేవలం పర్యాటక ప్రదేశాలు కాదు, జీవితంలో ఒక్కసారి తప్పక చూడాల్సిన అనుభవం. పచ్చటి నీళ్లు, ఎత్తైన లైమ్స్టోన్ కొండలు, అద్భుతమైన సముద్ర జీవులు, వీటన్నిటి వలన ఫి ఫి ఐలాండ్స్ థాయిలాండ్ పర్యాటక కిరీటంలో మెరిసే ముత్యం అయ్యాయి. మీరు ప్రకృతి ప్రేమికుడైనా, సాహసికుడైనా, ప్రశాంతత కోసం వెతికేవారైనా ఈ దీవులు మీ మనసును అలరిస్తాయి. ఫిఫి ఐలాండ్స్కు వెళ్ళడానికి సరైన సమయం నవంబర్ నుండి ఏప్రిల్ వరకు. ఈ నెలల్లో ఆకాశం నిర్మలంగా ఉంటుంది, సముద్రం ప్రశాంతంగా ఉంటుంది. ఈత, స్నోర్కెలింగ్, అన్వేషణకు అద్భుతమైన వాతావరణం ఉంటుంది. మే నుండి అక్టోబర్ వరకు మాన్సూన్ వర్షాలు, బలమైన అలలు ఉంటాయి. కాబట్టి సరైన సమయంలో ప్రయాణం చేస్తే మిమ్మల్ని మరువలేని అనుభవం ఎదురుచూస్తుంది. ఫిఫి దీవులలో సందర్శించడానికి అద్భుతమైన ప్రదేశాలు. ఫిఫి ద్వీపాలలో చేయవలసిన పనులు ఈత, క్లిఫ్ జంపింగ్, రాక్ క్లైంబింగ్ మరియు స్నార్కెలింగ్ వంటి సాహస కార్యకలాపాలకు పరిమితం కాదు. ఈ ద్వీపాల మరపురాని వారాంతపు సెలవు, భోజనం మరియు నైట్ లైఫ్ కోసం సరైనవి. ఫిఫి ద్వీపంలో తప్పక సందర్శించవలసిన ప్రదేశాలు ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. మాయాబే ఫిఫి ఐలాండ్స్లో అత్యంత ప్రసిద్ధ ప్రదేశం. The beach cinema ద్వారా ఇది ప్రపంచ ప్రఖ్యాతి పొందింది. 100 మీటర్ల ఎత్తైన లైమ్స్టోన్ కొండలు, పచ్చటి సముద్రం మధ్య ఈ బే కలలలో మాత్రమే చూసే అందాన్నిస్తుంది. ఇక్కడ ఈత కొడితే ఒక మంత్రముగ్ధమైన అనుభూతి కలుగుతుంది. పర్యావరణాన్ని కాపాడడానికి కొన్నిసార్లు ప్రభుత్వం ఈ బేను మూసివేస్తుంది. అందువల్ల ఇది ఇంకా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఫిఫి డాన్ దీవుల్లో పెద్దది, నివాసితులు ఉన్న ఏకైక దీవి. ఇక్కడే ఉత్సాహభరితమైన జీవనం కనిపిస్తుంది. బీచ్ క్యాఫేలు, రంగురంగుల మార్కెట్లు, రాత్రి వేళల సందడి. కానీ కొద్ది దూరం నడిచినా ప్రశాంతమైన కోవెలలు, కొబ్బరి చెట్లు, అద్భుతమైన సముద్ర దృశ్యాలు కనిపిస్తాయి. ఇక్కడ సాహసం, ప్రశాంతత రెండూ సమతుల్యం అవుతాయి.
ఫీఫీ వ్యూ పాయింట్స్ పైకి ఎక్కకుండా మీ ప్రయాణం పూర్తి కాదు. పైనుండి వంపు తిరిగిన బేలు, పచ్చటి సముద్రం, సూర్యాస్తమయ కాంతుల్లో మెరిసే దీవులు కనిపిస్తాయి. ఇది థాయిలాండ్లో అత్యధికంగా ఫోటోలు తీయబడిన ప్రదేశం. మీరు చూసిన వెంటనే ఎందుకో అర్థమవుతుంది. ప్రశాంతత కోసం వెతికే వారికి బాంబూ ఐలాండ్ తప్పక చూడాల్సింది. తెల్లటి ఇసుక, నీలి పచ్చటి సముద్రం మధ్య ఈ దీవి పిక్నిక్, స్నార్కెలింగ్, విశ్రాంతి కోసం అద్భుతమైన ప్రదేశం. ఇది అన్టచ్డ్గా ఉంటుంది. నిజమైన ప్రకృతి బహుమతి. ఫీఫీలో ఒక రహస్య రత్నం వైకింగ్ గుహ. ఇందులో వైకింగ్ పడవల మాదిరి పురాతన చిత్రాలు కనిపిస్తాయి. అలాగే ఇక్కడ పక్షుల గూళ్ల సేకరణ జరుగుతుంది. ఇది చైనీస్ వైద్యంలో విలువైన ఔషధంగా ఉపయోగిస్తారు. ఈ గుహ కేవలం ప్రకృతితో మాత్రమే కాదు, సంస్కృతి, చరిత్రతో కూడిన ప్రదేశం. ఫీఫీ నేషనల్ పార్క్ సందర్శించడానికి చాలా అందమైన ఫీఫీ ద్వీపాల ప్రదేశాలలో ఒకటి. ఇక్కడ మీరు భూగోళ వృక్షజాలం మరియు జంతుజాలం చుట్టూ ఉన్న ఇడిలిక్ బీచ్ల మధ్య రాత్రిపూట చేయవచ్చు. ఈ స్థలం స్కూబా డైవింగ్ మరియు స్నార్కెలింగ్ వంటి సాహస కార్యకలాపాలను అందిస్తుంది. టాన్సాయ్ బీచ్ ఫీఫీ ద్వీపాలకు వచ్చే ప్రయాణికులను అలరించేందుకు అనువైన ప్రదేశం. అందమైన ఇసుక బీచ్లో భారీ రాక్ నిర్మాణాలు మరియు ఎత్తైన తాటి చెట్లు సందర్శకులకు మంత్రముగ్ధులను చేసే అనుభవాన్ని అందిస్తున్నాయి. ప్రశాంతమైన సమయాన్ని గడపడానికి ఈ సుందరమైన బీచ్ సరైనది. ఫీఫీ ఐలాండ్స్ కేవలం దీవులు కావు, అవి ఒక అనుభవం, ఒక కథ, జీవితాంతం గుర్తుండిపోయే జ్ఞాపకం. సాహసాలతో నిండిన రోజులు, మనసును తాకే సూర్యాస్తమయాలు, ఇవన్నీ స్వర్గానికి రూపం. ప్రకృతి అందం కలిసే ప్రదేశం కోసం కలలు కంటున్నారా? అప్పుడు ఫీఫీ ఐలాండ్స్ మీకోసం ఎదురు చూస్తున్నాయి.